బాగున్నారా? నేనైతే ఇక్కడ మన దేవరకద్ర కాంసెన్సీ దగ్గర ఉన్నాను. ఇది కేసీఆర్ కట్టిన బ్రిడ్జి ఎలా ఉంది? బాగుందా ఫ్రెండ్స్? ఇగో ఇది పెద్ద వాగు చూడండి, నీళ్ళు అయితే ఎలా పోతున్నాయి, చాలా బాగా పోతున్నాయి నీళ్ళు. ఫుల్ వర్షాలు అయితే పడ్డాయి నిన్న మొన్న. కామెంట్ రూపంలో తెలియజేయండి ఎలా ఉందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి. ఓకే, thank you. చూస్తుండండి ఫ్రెండ్స్. ఈ వాగు పెద్ద వాగు అంటారు. చూడండి నీళ్ళు అయితే ఏ విధంగా పోతున్నాయో, చాలా చాలా నీళ్ళు పోతున్నాయి. రెండు రోజులు అవుతుంది, ఫుల్ నీళ్ళు పోతూ ఉన్నాయి. ఇది ప్రస్తుతానికి ఒక పది సంవత్సరాల కింద కచ్చ రోడ్డు ఉండే అనమాట. కేసీఆర్ వచ్చినాక ఇగో బ్రిడ్జి కూడా వేసిండు, చాలా బాగుంది బ్రిడ్జి. ఇగో ఇది అనమాట కింద పైప్ లైన్ పక్కలో ఉన్నది పాత రోడ్ అనమాట. వర్షాకాలం వచ్చిందంటే దాని మీద ఎప్పుడు కొట్టుకుపోతామో తెలియదు. ఒకసారి ఒక పది సంవత్సరాల కింద లారీ కూడా కొట్టుకుపోవడం జరిగింది. ఇగో ఈ బ్రిడ్జి కూడా కేసీఆర్ వేసిన బ్రిడ్జి చాలా బాగుంది. కేసీఆర్ ప్రభుత్వంలో బ్రిడ్జీలు అయితే చాలా బ్రహ్మాండంగా వేసిండు, చాలా బాగుంది. చూడండి పాత రోడ్డు ఇగో ఎలా ఉందో, కింద పైప్ లైన్ పక్కన ఉంది కదా, అది రోడ్ అనమాట, పాత రోడ్డు. దాంట్లోకి వెళ్ళిపోయేది అనమాట. అప్పుడు లారీ, బొగ్గు లారీ కూడా కొట్టుకుపోవడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో. తెలంగాణ గవర్నమెంట్లో ఒక రోడ్లు అయితే రోడ్లు బ్రిడ్జీలు అయితే బ్రహ్మాండంగా వేశాడు కేసీఆర్. అవునా కదా? కామెంట్ రూపంలో తెలియజేయండి, నిజమా లేదా? ఒక రెండు రోజులు అవుతుంది వర్షం అయితే బాగా పడతా ఉంది. గురుమూర్తి జాతరకి అయితే వెళ్ళి వచ్చాను నేను. నీళ్ళైతే చాలా నీళ్ళు వస్తూ ఉన్నాయి. చూడండి నీళ్ళు ఏ విధంగా దుంకుతూ ఉన్నాయో.
ఈ రోడ్డు కేసీఆర్ వేసిన రోడ్ అనమాట. చాలా బ్రహ్మాండంగా ఉంది రోడ్ అయితే. కేసీఆర్ ప్రభుత్వంలో రోడ్లు మార్గం బ్రహ్మాండంగా ఉన్నాయి. హైదరాబాద్లో కూడా రోడ్లు బాగా చేశారు కేటీఆర్ గారు. పార్కులు కూడా చాలా బ్రహ్మాండంగా చేశాడు హైదరాబాద్లో కూడా. ఇక్కడ పల్లెటూరులో కూడా ఏడైనా ప్రతి జాగల బ్రహ్మాండంగా ఉన్నది. కేసీఆర్ ప్రభుత్వంలో అయితే బాగానే చేశారు. ఇట్లా ఆనకట్టలు కూడా కట్టడం వల్ల నీళ్లు అక్కడక్కడ ఆనకట్టలు కట్టడం జరిగింది. ఆ బోర్వెల్ వేస్తే కూడా పంటలకు కూడా బ్రహ్మ బ్రహ్మాండంగా నీళ్ళు అయితే పంటలకు కూడా తెలంగాణలో పంటలకైతే ఏమీ ఇబ్బంది అయితే లేదు. నీళ్ళు అయితే పుష్కలంగా ఈ కట్టలు కట్టడం వల్ల పెద్దవాగులు అక్కడక్కడ కట్టలు కట్టడం జరిగింది. ఈ కట్టలు ఆనకట్టలు కట్టడం వల్ల నీళ్లు ఆగుతూ ఉంటాయి అన్నమాట. ఎండాకాలం మళ్ళీ వచ్చే ఎండాకాలం వరకు కూడా నీళ్ళు అయితే పుష్కలంగా ఉంటాయి. కేసీఆర్ ప్రభుత్వంలో నీళ్ళకైతే దోక లేకుండా చేశాడు మొత్తం పైన అయితే. చూస్తున్నాను ఫ్రెండ్స్, మరిన్ని ఇంకా వీడియోలు తీస్తా పోతా ఉంటాను. ప్రస్తుతానికైతే సబ్స్క్రైబ్ చేసి చేయండి, ఒక లైక్ కొట్టండి. మీకు బాగుంటే నిజంగా నేను తీసిన వీడియోలు మంచిగా ఉన్నాయా లేదా బాగుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ బాయ్, వస్తుంటా, చూస్తుంటాను ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోలు తీస్తాను.